వరంగల్ నగరాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నామని హన్మకొండ జిల్లా Collector Praveenya స్పష్టం చేశారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా హన్మకొండలోని పోలీస్ పరేడ్ మైదానంలో Collector Praveenya జాతీయ జెండా ఎగురవేసి గౌరవ వందనం స్వీకరించారు. జిల్లాకు అత్యధిక నిధులు మంజూరు చేసిన సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరంగా వరంగల్ రూపాంతరం చెందుతుందని, అందుకు తగ్గట్టుగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని తెలిపారు.
స్వతంత్ర సమరయోధులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలకు భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేశ స్వాతంత్ర్యం కోసం తమ జీవితాలను త్యాగం చేసిన అమరులకు, రాజ్యాంగ రూపకర్తలకు ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తున్నాను. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా వినూత్న అభివృద్ధి, సంక్షేమ పథకాల్లో అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలిచింది మన తెలంగాణ రాష్ట్రం. ప్రభుత్వ పథకాలను అర్హులందరికీ అందించే అన్ని రంగాలలో హన్మకొండ జిల్లాను అగ్రగామిగా నిలిపేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ రంగాల్లో మన జిల్లా పురోగతిని ఈ సందర్భంగా మీకు తెలియజేయటం నా కర్తవ్యంగా భావిస్తున్నాను. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ప్రజాపాలనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భూమి లేని వ్యవసాయ కూలీల కుటుంబాలకి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని అమలు చేస్తుంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో కనీసం 20 రోజులు పనిచేసిన దాదాపు 10,000 కుటుంబాలకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద లబ్ధి అందచేయబోతున్నాము. రైతు భరోసా. వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మొదటి ప్రాధాన్యత గుర్తించి అందులో భాగంగా రైతు భరోసా పంట పెట్టుబడి సహాయంగా ప్రతి సంవత్సరం ఎకరాకు 12,000 రూపీస్ వేలకు పెంచడం తెలంగాణ ప్రభుత్వం చేసింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు రైతు భరోసా సహాయాన్ని ప్రభుత్వం ఈ రోజు నుంచి అందించేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొత్త రేషన్ కార్డులు. అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డులు పంపిణీ ఏర్పాటు పూర్తి చేశాము. ప్రతి ఒక్కరికి నెలకు 6 కిలోల చొప్పున కుటుంబంలోని సభ్యులందరికీ ఉచితంగా బియ్యం అందించడం జరుగుతుంది. మన జిల్లాలో 32,000 నూతన రేషన్ కార్డుల దరఖాస్తులు గ్రామ సభల్లో స్వీకరించడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు. పేద బడుగు బలహీన వర్గాల స్వంత ఇంటి కల నెరవేర్చేందుకు ఇందిరమ్మ ఇల్లు పేరుట గృహ నిర్మాణ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ పథకం ద్వారా ప్రతి నియోజకవర్గంలో కనీసం 3,500 ఇండ్లు చొప్పున నిర్మాణానికి లక్ష్యంగా పెట్టుకున్నాము.
స్వీకరించిన ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తులు పారదర్శకంగా పరిశీలించి ప్రభుత్వ ఆదేశానుసారంగా తగు చర్యలు తీసుకుంటాము. ఈ 4 పథకాలను ఈరోజు మండలానికి ఒక గ్రామ పంచాయత్లో ప్రారంభించుకోవటం జరుగుతున్నది. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందజేస్తామని తెలియజేస్తున్నాను. డెవలప్మెంట్ అథారిటీ వరంగల్ నగరానికి 1971 సంవత్సరంలో మొదటిసారి మాస్టర్ ప్లాన్ రూపొందించారు. 50 సంవత్సరాలు సుదీర్ఘ కాలం తర్వాత కూడా నూతన మాస్టర్ ప్లాన్ 2041 రూపొందించడం జరిగింది. మాస్టర్ ప్లాన్లో వరంగల్, హనంకొండ మరియు జనగాం జిల్లాలకి సంబంధించిన 1805 చదరపు విస్తీర్ణం కూడా పరిధిలో చేర్చడం జరిగింది. నవంబర్ 2024న రూపీస్ 95 క్రోర్స్తో నిర్మాణం పూర్తి చేసుకుని కాళోజీ కళాక్షేత్రం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారిచే ప్రారంభించడం జరిగింది. భద్రకాళి ఆలయ మాడవీధుల నిర్మాణం కోసం రూపీస్ 30 క్రోర్స్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2 దశల్లో ఇవ్వడం జరిగింది. మొదటి దశ నిర్మాణం పనులు అభివృద్ధిలో ఉన్నాయి. పరిశ్రమ శాఖ ఉపాధి కల్పన, నైపుణ్య అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టింది. జిల్లాలో పరిశ్రమలకు స్థాపించేందుకు అవసరమైన అనుమతులు 30 రోజుల్లో ఇవ్వడం జరుగుతుంది. ఏప్రిల్ 2024 నుండి జాన్ 25 వరకు అర్హత కలిగిన పరిశ్రమలకు సేవా రంగంలో ఎస్సీ ఎస్టీ అభివృద్ధికి టీ ప్రైడ్ ద్వారా, ఇతరులకు టీ ఐడియా ద్వారా రాయితీలు ఇవ్వడం జరుగుతుంది. పారిశ్రామిక సేవా రంగంలో 68 యూనిట్లకు రూపీస్